అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం నుంచి రాత్రి వరకు ఏం చేశానో అన్నది ఈ వీడియోలో ఉంటుంది. అంతేకాదు మూడు వంటలు ఉంటాయి చూడండి. ఇవి మొన్న శుక్రవారం సంతలో తెచ్చిన బీరకాయలు అనమాట. నిజానికి నాకు బీరకాయ మీద చాలా నచ్చితే తప్ప కొననండి. కాకపోతే ఆ రోజు మర్నాడు వినాయక చవితి కాబట్టి ఎక్కువ మంది పెట్టలేదన్నమాట. బహుశా పండగలకి ఊళ్ళు వెళ్ళిపోయారో ఏమో తెలియదు, కానీ కొంచెం తక్కువ దుకాణాలే వచ్చాయి. అందులో వర్షం పడేటట్టు ఉంది. అందుకని ఏవో ఒకటి కొనుక్కోవాలి కదా ఇంత వచ్చాకని చెప్పి కిలో బీరకాయలు తీసుకున్నాను. అయితే ఏంటంటే వాటిలో చెక్కుతో పాటు బోల్డ్ కండ పోయిందనమాట. సరే, ఆ కూర ఎలాగో ఇద్దరికీ పూర్తిగా చాలదు. నిజం చెప్పాలంటే మనస్ఫూర్తిగా తింటే ఒక్క కేజీ కూర ఒకళ్ళు తినేయచ్చండి ఇష్టంగా తింటే. ఏదో సర్దుకొని తినడమే కానీ బీరకాయ పూర్తి సంతృప్తితో అయితే మాత్రం అందరం తినలేం. ఎందుకంటే చాలా తక్కువైపోతుంది. అందులో ఇలా చేస్తే మాకు చాలా ఇష్టం అనమాట. ఆ బీర చెక్కు తీసినప్పుడు చెక్కుతో పాటు ఆ కండ కూడా చాలా వచ్చిందనమాట. అందుకని అది వృధా పోకూడదని చెప్పి ఆ తొక్కు పెసరపప్పు కలిసి అట్లు పోయాలనుకున్నాను. ముందు చిన్న గ్లాసులో బాగా వెల్తిగా నానపెట్టానా, తర్వాత ఇంకొంచెం పప్పు వేశాను. ఎందుకు పోనీ ఒక రెండు అట్లుంటే మా శంకరమ్మకి ఇవ్వకూడదా అని. తొక్కు చాలా ఉంది కదా, అయితే ఇందులో సగం తొక్కే అట్ల కోసం వేశానమాట. మిగిలిన సగం తొక్కుతో పచ్చడి చేస్తే నేను కొంచెం తిని మా శంకరమ్మకి మిగిలింది ఇచ్చేయచ్చు అనుకున్నాను. అయితే మావాడు మళ్ళీ పాత పాటే మొదలుపెట్టాడు. నాకు అన్నం వండొద్దు, కూర ఒక్కటి తింటాను, కూర పెరుగు అని. సరే, ఈ కూర తినేదేదో వాడు సంతృప్తిగా తింటే సరిపోతుంది, దాంట్లో ఇద్దరం మళ్ళీ వంతు వేసుకోవడం ఎందుకని వాడికే చేశానమాట. ఇదిగో ఎందుకో ఈ మూడు ముక్కలు తేడా అనిపించి వాటిని అట్లకాటతోటే సింకులోకి వెళ్ళగొట్టాను. తర్వాత మూకుడు పెట్టుకొని బీరకాయ పచ్చడికి కావాల్సినవన్నీ వేయించుకున్నాను. మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిరపకాయలు ఇవి వేగాక కొంచెం పల్లీలు, కొంచెం మినపప్పు కూడా వేశాను. ఇవన్నీ వేగాక ఈ బీర తొక్కు కూడా వేసి దాంట్లో కొంచెం నీళ్లు జల్లి మగ్గించానమాట. అవన్నీ మగ్గాయి అనుకున్నాక ముందు కొంతసేపు వేయించి ఆ తర్వాత నీళ్లు చల్లాను. అలా నీటి తడితో పాటు కొంచెం మగ్గిన తర్వాత చింతపండు, ఉప్పు, పసుపు, ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేశాను. ఇది చల్లారాక గ్రైండ్ చేసుకుంటాం, మామూలే కదా, తెలిసిందే కదా. ఏంటోనండి ఇదంతా పోపులోనే ఉంది, అన్నిటికీ పోపు రుచి ఒకటే కదా. కొంచెం ఇక్కడ ఈ వీడియో బిట్ మాత్రం బాగా దగ్గరగా వస్తుంది, ఎందుకంటే నేను అడ్డుగా వీడియో మోడ్లోనే తీశాను, కానీ అది ఎందుకో నిలువుగా వచ్చిందనమాట. దాన్ని ఎడిట్ చేస్తే కొంచెం మారింది. నిజానికి బీరకాయలో ఏ నువ్వుల పొడో కొబ్బరి కూర వేసుకొని చేసుకుంటే సరిపోతుంది. కేజీ బీరకాయలు ముగ్గురికి సరిపోతాయి, మా ముగ్గురికి అలాగే సరిపోతాయి. ఇలాగ ఓన్లీ బీరకాయ కూర, అందులో కారం కూరైనా లేదా పైన కారం వేసినా సరే మేము ముగ్గురం కనీసం అలా అలా తినాలంటే కేజీన్నర బీరకాయలు పైనే తెస్తాను నేను. కొంచెం చవకగా ఉన్నాయంటే ఇంకా రెండు కేజీల కంటే కూడా ఎక్కువే తెచ్చేస్తాను. ఇవేంటంటే నాకు బాధ, కూర అయిపోతుంది, తొక్కంతా మిగిలిపోతుంది.
ఎండలు బాగా ఉన్నాయనుకోండి, బీరతొక్కుతో వడియాలు పెట్టేసుకోవచ్చు చక్కగా, పెద్ద శ్రమ ఉండదు కదా వీటికి. బాగా ఎండలు ఉండాలి, ఉన్నప్పుడు రెండు ఎండలైనా సరిపోతాయి. అసలు ఇప్పుడు ఎండలు ఎప్పుడు వస్తాయో కూడా డౌటేనండి, అలా ఉంది వాతావరణం. వర్షాలు పడడం అవసరము, మంచిది అయినా సరే ఎండ కోసం తప్పిస్తూ ఉంటాం. ఎండ మనుషులకు తగలాలి, ఎండలో తిరగాలి, ఎండ ద్వారానే డి విటమిన్ వస్తుంది అని ఇప్పుడు చెప్తున్నారు. కానీ ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని మన శాస్త్రాలు ఎప్పుడో చెప్పాయి కదండి. ఈ బీరకాయలు ఇలా వేగుతున్నాయి, పచ్చడికి వేయించి పెట్టాను, స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు మిక్సీ జార్లో ఆ సగం బీరతొక్కు, నానబెట్టిన పెసరపప్పు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు మూడు వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేశాను. ఉప్పు కూడా వేశాను. తర్వాత పిండిలో జీలకర్ర కలిపి ఉంచానమాట. ఇంకా ఈరోజు గొప్ప కొసమెరుపు ఏంటంటే, ఈ అట్లు అన్నంలో నంచుకోవడానికో టిఫిన్గానో కాదు, ఇదే నా లంచ్ అనమాట. చాలా బాగున్నాయండి నిజం చెప్పాలంటే. మామూలుగా ఎప్పుడూ పెసలతో వేసి పెసరట్ల కంటే కూడా గొప్ప రుచి వచ్చాయి. అయితే ఏంటంటే కొంచెం పెనానికి అంటుకుంటున్నాయి అనుకోండి, ఒక మూడు నాలుగు వేసుకుంటే అప్పుడు పెనం పదును పడుతుంది కాబట్టి బాగుంటాయి. కానీ మొదటి రెండు కూడా కొంచెం కష్టపడి గోకాను, అతి మెత్తగా ఉన్నాయి, బియ్యం అసలు వేయలేదు కదా. సరే ఈ పచ్చడి గ్రైండ్ చేసి పక్కన పెట్టానా. ఈ లోపల మా శంకరమ్మ పక్కన వచ్చిందనమాట. ఆహా, పక్కకు వస్తే ఇంకా అరగంట తర్వాత ఇక్కడికి వస్తుంది అనుకున్నాను. నా పని అలా అవుతోంది, ఎందుకంటే అలా వేడిగా ఉండగానే ఇచ్చిద్దాం తనకి అని నేను ఇంకా అట్లు వేసుకోవడం మొదలుపెట్టాను. మూడు అట్లు అయ్యాయి అనుకోండి. నేను యాక్చువల్గా మూడు తింటే నాకు సరిపోతుంది అనుకున్నాను. మూడు అట్లు వేసుకొని ఆ పచ్చడితో పాటు తిన్నాను. నాలుగోది పెనం మీద ఉంది. కాకపోతే నాకు మూడు అట్లు తిన్నాక ఇంకా చేసిన పాపం చెప్తే పోతుంది, ఇంకోటి కూడా తినాలనిపించిందండి. నాకు పిండి చూస్తే ఆరు అట్లు అవుతాయి అన్నట్టు అనిపించింది. ఒక మూడు వేయగానే ఇంకో మూడు అవుతాయి గిన్నెలో పిండి చూస్తే అనిపించింది. సరే ఇంకేంటంటే నేను ఈ మూడు అట్లతో పాటు ఈ పెనం మీద ఉన్నది కూడా తిన్నానమాట. తర్వాత శంకరమ్మకి రెండు వేశాను. అంటే పిండి అంతే ఉందనుకోండి, ఇంక లేదు. కరెక్ట్గా రెండట్లు బాగా నూనె వేసి కాల్చి తనకి పక్కన పెట్టాను. శంకరమ్మ తీసుకెళ్తావా ఇప్పుడు చేసినవే అట్లంటే, అమ్మ రాత్రివైనా తీసుకుపోతా అంది. నువ్వు ఒంటి గంటకు వస్తే నేనేమి రాత్రి ఉంచి నీకు ఇవ్వను, ఒకవేళ రాత్రి ఏమైనా ఉండిపోయినా సరే బయట ఏవో కుక్కలో పక్షులో తింటాయని వేస్తాను తప్ప, నువ్వు ఒంటి గంటకు వచ్చి నేను రాత్రి ఏం తీసుకెళ్తావు ఏం తింటావు, ఇప్పుడు వేసిన వేళ ఇవి అని చెప్పాను. ఇకపోతే ఏంటంటే ఈరోజు ఒక మంచి విషయం అండి. నేను ఈ బుక్ ఒకటి మొన్న ఆర్డర్ చేశాను. సరసి గారని కార్టూనిస్ట్ ఆయన, ఆయన ఆయన రైటర్ కూడా, కానీ కార్టూన్లతోటే మనకు పెద్ద కథ కళ్ళకు కట్టించేస్తారనమాట. అంత గొప్ప కార్టూనిస్టు, అసలు చూస్తే నవ్వకుండా ఉండలేం, అంత బాగుంటాయి. సరే కథలు చదువుదాము, హాస్య కథలు కదా, ఎప్పుడైనా మనసు చికాగ్గా ఉంటాయని మన శుక్రవారం ఆయనకి ఫోన్ నెంబర్కి మెసేజ్ చేశానమాట, ఫోన్పే చేయొచ్చా అని. ఆ చెయ్యండి అన్నారు. వెంటనే ఆ రోజే మీ బుక్ పోస్ట్ చేశానని మెసేజ్ చేశారనమాట. అది ఈరోజు వచ్చింది. ఇంకా ఎంతవరకు చదువుతానో నాకే తెలియాలి.
తల్లి అట్లు వేస్తుంటే పిల్లాడు పక్కన నిలబెడతాడు అట్ల కోసం. తల్లి ఆ పిల్లాడి వైపు చూసి, ముందు నీకు కాదు నాన్న, మొదటెప్పుడు నాన్నగారికే పెట్టాలి అంటుంది. అంటే పక్కన నా తండ్రి అంటాడు, అదేం పతిభక్తి కాదు, నా మీద ప్రేమ కాదు, మొదటట్లు ఎప్పుడూ విరిగిపోతాయి అందుకే నాకు అంటాడు. ఇది నా ఆల్ టైమ్ ఫేవరెట్ తెలుసండి ఈ కార్టూను. ఎప్పుడు అట్లు వేసినా తలుచుకుంటూనే ఉంటాను ఇది. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.